Megastar Chiranjeevi ఖాతాలో మరో అత్యున్నత పురస్కారం చేరింది. నాలుగున్నర దశాబ్దాలుగా సినిమాల ద్వారా కళారంగానికి, సమాజానికి ఆయన చేసిన సేవలకు గాను యూకే పార్లమెంట్లో బ్రిడ్జ్ ఇండియా సంస్థ కల్చరల్ లీడర్షిప్ ద్వారా లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును ప్రదానం చేసింది. చిరంజీవికి ఈ పురస్కారం రావడంపై Pawan Kalyan ఆనందం వ్యక్తం చేశారు. ఆయనకు తమ్ముడిగా పుట్టినందుకు గర్వంగా ఉందంటూ ఎక్స్ వేదికగా పంచుకున్నారు. ఈ పురస్కారం చిరంజీవి కీర్తిని మరింత పెంచిందన్నారు. సాధారణ మధ్యతరగతి ఎక్సైజ్ కానిస్టేబుల్ కుమారుడిగా జీవితం మొదలుపెట్టి స్వశక్తితో, కళామతల్లి దీవెనలతో మెగాస్టార్గా ఎదిగారన్నారు. నాలుగున్నర దశాబ్దాలుగా ప్రపంచవ్యాప్తంగా అభిమానులను అలరిస్తున్నారు. ఎన్నో అవార్డులు సొంతం చేసుకున్నారు. ఆయనకు తమ్ముడుగా పుట్టినందుకు ఎప్పుడూ గర్వంగా ఉంటుందన్న ఆయన చిరంజీవిని అన్నయ్యగా కంటే తండ్రి సమానుడిగా భావిస్తానని తెలిపారు. తాను జీవితంలో ఏం చెయ్యాలో తెలియక అయోమయంగా ఉన్నప్పుడు తనకు దారి చూపించిన వ్యక్తి అన్నయ్య అని, తన జీవితానికి హీరో చిరంజీవి అని పేర్కొన్నారు. తన సేవాగుణంతో ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచారన్నారు. తాను ఎదగటమే కాకుండా తన కుటుంబంతో పాటు మరెంతమందో ఎదుగుదలకు ప్రత్యక్షంగా, పరోక్షంగా సాయం చేశారని తెలిపారు. ప్రతిభ ఉంటే ఎవరైనా ఏ రంగంలో అయినా రాణించవచ్చు అనటానికి ఉదాహరణగా నిలిచారన్నారు. చిరంజీవి సమాజానికి అందించిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం పద్మ పురస్కారం కూడా అందించింది. అన్నయ్యకు యూకే పార్లమెంటు జీవిత సాఫల్య పురస్కారాన్ని అందించిన వార్త తనకెంతో సంతోషాన్ని కలిగించిందని ఈ సందర్భంగా అన్నయ్యకు నా అభినందనలు అంటూ రాసుకొచ్చారు. భవిష్యత్తులో మరిన్ని పురస్కారాలు అందుకుని తమకు మార్గదర్శిగా ఉండాలని కోరుకుంటున్నానన్నారు. ఆ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరించిన యూకే అధికార లేబర్ పార్టీ ఎంపీ నవేందు మిశ్రాకు ప్రత్యేక ధన్యవాదాలు అంటూ పవన్ తన పోస్టులో రాసుకొచ్చారు.